ఇంత చేస్తుంటే షాలేం రాజు గారు పారిపోయారంట. ఎంత హాస్యాస్పదం అంటే, రాత్రి నేను మా ఇన్నోవా కారు ఉంది మినిస్ట్రీది, అది ఎక్కువ అన్న తిరుగుతారు, ఆ కారు తీసుకొని నేను వేరే ఊరు వచ్చా. నేను అనుకున్నా ఇవి చూసేసి షాలేం రాజు గారు బెంగళూరు పారిపోయారు. అబ్బో ఈ దొప్పది అని అనుకున్నాను. నా నేను అనుకున్నది జరిగింది. మా వాళ్ళతో కూడా అన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళతో చూడ ఎలా. ఇంకా అంతేకాదు, మా సీమోన్ గారు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తే అటు నుంచి ఈ పిచ్చి కుక్కలు, ఈ గజ్జి కుక్కలు ఉన్నారు కదా, ఈ పోరంబోకులు, ఇస్కరియోతు యోధాలు, మేము ఏడికి వెళ్తున్నామని ఇద్దరు పిల్లల్ని బైక్ మీద ఇచ్చి పంపించారు. నేను అప్పుడు అనుకున్నా, మేమేం చేసి అటుపోయి ఇటు కోటప్పకొండ రోడ్డుకి తిరిగి వెళ్ళి, ఓహో షాలేమన్న దాంట్లో ఉన్నాడు కాబట్టి వెళ్ళిపోతున్నాను. అరే సోది పోరంబోకొల్లారా, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాడు, పాటలు రాసుకుంటున్నాడు, ఇంకా దేవుణ్ణి ఆరాధించి పెద్ద స్కెచ్ వేసి మేము ఇంకా వేల మంది దైవజనులు ఎలా తయారు చేయాలని దాని మీద ఉండి స్థలాలు చూడటానికి ఆయన ఇంకా చిలకలూరిపేటలో ఉన్నారు సోదరులారా. అరే షాలేం రాజు గారు మీకు అర్థం కాలేదు కదా ఇంకా, అంటే ఈ విధంగా మీరు పైశాచిక ఆనందం పడ పొందుతున్నారా? షాలేం రాజు గారు పారిపోయారు. వామ్మో, ఆహా, నీ దుంపలు తెగ. పరిశుద్ధాత్మ కలిగిన దైవజనుడు రోషంగా, పౌరుషంగా, ధైర్యంగా ఉంటాడు దేవుణ్ణి బట్టి. వాళ్ళు ఎదిరిస్తారు యెజెబెల్ని, వాళ్ళు వారు ఎదిరిస్తారు పిలాతుల్ని, అర్థమైందా? వారు ఎదిరిస్తారు ఐగుప్తు ఫరో రాజుల్ని, వారు ఎదిరిస్తారు దైవ చిత్తానికి వ్యతిరేకంగా చట్టాలు తెచ్చే నెబుకద్నెజరుల్ని, దర్యావేషు లాంటి రాజులను ఎదిరిస్తారు. అది ఆ కోవాలో ఆయన ఉన్నారు. దైవ దేవుడి కృపను బట్టి మేము ఉండం. ఈ మాత్రం దానికి పారిపోవాలి పనికి మనం. ఎవరు భయపడుతున్నారు ఏమండి? న్యాయం మీరు న్యాయంగా చెప్పండి, ఎవరు భయపడుతున్నారు? ఇంతవరకు షాలేం రాజు గారు మాట్లాడు అంటే గుడ్డు మీద ఈకలు బీగుతున్నారని తెలుసు వాళ్ళకి. ఆయన పిచ్చి పిచ్చిగా నవ్వుకొని రాత్రి పదకొండున్నర దాకా చక్కగా మా పార్క్ ఉంది కదా, యానిమల్స్ పార్క్, ఆడ మా వాళ్ళతో ప్రార్థన చేసి కొన్ని దైవికమైన మాటలు చెప్పి ఇంకా శత్రువుని మనం ఎలా ఎదుర్కోవాలి, ఈ సమాజాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ముసుగులో ఫోర్ ట్వంటీ మీడియాను ఎలా మనం బజారుకు లాగాలి, ఎలాంటి రిజిస్ట్రేషన్ లేని, అక్రిడేషన్ లేని మీడియా రూల్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ కానీ ఈ ఫేక్ మీడియా అన్నీ ఉండయో వాటిని మనం ప్రజల్లో ప్రజలకు హాని కలగకుండా వాళ్ళని మనం బట్టబయలు చేయాలి. పరిచయం ఇవన్నీ మేము రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల దాకా ఉన్నాం. ఇంతలో మీడియాను చూసి పనికి మన rajnewstelugu పోరంబోకు ఛానల్స్ పారిపోయామా?
వీళ్ళు మమ్మల్ని ఐదు లక్షలు అడిగారండి, తాయి కాదులే కానీ మీదే పారిపోయారండి. అమ్మో అరెస్ట్ చేస్తుండే గడగడ. పిచ్చినాయల్లారా, దేవుని సేవ అంటేనే చావుతో సమానంగా బతుకుతున్న వాళ్ళు మేము దేవుని కొరకు. నీలాంటి four four twenty media blackmail చేస్తే బెదిరి పారిపోవటానికి ఏమన్నా మేమన్నా బజార్ వాళ్ళమా? మేమేమన్నా రోడ్ల మీద తిరిగి అడుక్కునే వాళ్ళమా? సమాజాన్ని మోసం చేసేవాళ్ళమా? కులాల పేరట మతాల పేరట అడుక్కు తినే బెగ్గరగాళ్ళమా? Lord Jesus, Lord Jesus, Lord Jesus సేవకులమే. ఓకేనా? పిచ్చ పిచ్చ నవ్వు వచ్చింది వీళ్ళు వీళ్ళు శాడిజం చూసి. నవ్వుకోండి, ఇంకా పెట్టుకోండి. మీరు ఆడేంది నన్ను అడిగి చెప్పావు నువ్వు తమ్మునేల్లో షాలేం రాజు గారు పారిపోయారు, అరెస్ట్ రంగం సిద్ధం ఎందుకు? డైరెక్ట్ నేను షాలేం రాజు గారికి రెండు సంఖ్యలు వేసి ఇట్టు పెడతాను, ఫోటో తీస్తా, చక్కగా పెట్టుకోండి, ఇదిగో ఇప్పుడే వచ్చిన ఫోటో సంఖ్యలు వేసారని. నేను మీరు నన్ను అడగని చెప్తాను. దుంపదే పనికి మాలారా, మిమ్మల్ని అందరినీ ఎవరెవరు మాట్లాడి అన్ని ఛానల్స్ లిస్టు తీసాము. త్వరలో ఎవరికి జరగాల్సిన న్యాయం చట్టబద్ధంగా జరిగిద్ది. ఓకేనా? ఉంటానండి. మరి ఈ పనికి మాలిన గురించి నా టైం అరగంట సేపు వేస్ట్ అయింది, నా కుదరట్లా లైవ్లోకి రావడానికి. మళ్ళీ వచ్చి ఈ పనికి మాలిన వీర వనితలు ఉన్నారు కదా కొంతమంది, మరిమ తల్లిని తిట్టినా ఆడవాళ్ళని తిట్టినా స్పందించని, స్త్రీ జాతికి కళంకం తెచ్చే, స్త్రీ జాతికి అవమానం తెచ్చే స్త్రీ జాతే కాని కొంతమంది ఉన్నారు కదా, ఆ ప్రతి ఒక్కరు ఆ వీర వనితలు, ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెబుతాం. వాళ్ళు భోగోతం కూడా ఏమిటో త్వరలో బయటేస్తాం.